జిల్లా కేంద్రంలోని ప్రజ్ఞా స్కూల్లో స్పోర్ట్స్ మీట్స్ కార్యక్రమం గత కొద్ది రోజులుగా కొనసాగుతుండగా శుక్రవారం ముగింపు కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో సుమారుగా ఇరవై ఈవెంట్స్ జరగగా ముగింపు కార్యక్రమంలో విజేతలకు బహుమతులు అందజేశారు కార్యక్రమంలో కరస్పాండెంట్ అండ్ ప్రిన్సిపల్ జే అనిల్ తో పాఠశాల చైర్మన్ రంగుగోపాల్ పేరెంట్స్ టీచర్లు రైతులు పాల్గొన్నారు

గెట్ రెడీ విక్రూప్ ఆఫ్ సమీక్ష హర్షవీణ ఆర్యన్ బి అఖిల్ బి అఖిల్ ఫస్ట్ ఫస్ట్ నంబర్ धन अक्षय अजय रामचरण महित रनर सर विकास टीम विकास टीम विक्रम ग्रुप सॉरी विकास ग्रुप रनर्स हर्षवर्धन अँड रामचरण विक्रम टीम